కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీకృష్ణ పరమాత్మ దివ్య శరణపాద పద్మ నమస్కరిస్తూ మీ అందరి హృదయంలో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న చైతన్య స్వరూప పరమాత్మ నమస్కరిస్తూ పవిత్రాత్మ స్వరూపులైన ప్రియాత్మ బంధువులారా, ఈరోజు విశ్వరూప సందర్శయోగం. ఈ యొక్క సంవత్సరము విశ్వవసు, విశ్వములో వసించేవారెవరు? విశ్ విష్ణు విశ్వేశ్వరుడు. కాబట్టి విశ్వరూప సందర్శయోగం పదకొండు అధ్యాయం పైన మనం ఈరోజు ప్రబోధించుకున్నాం. ఇక్కడ ఏంటంటే ఇంతమంది దాకా విభూతి యోగం గురించి విశ్వ స్వరూపాన్ని చెప్తుంటే, మాటలతో చెప్తుంటే ఆయనకు అర్థం కాకపోతే అర్జునునికి మన్యతే యది శక్యం మయా దృష్టిమిదం, నువ్వు తలంచినట్టయితే, నేను చూడగల సమర్థత నాకున్నట్టయితే పశ్చిమే యోగమైశ్వరం, నీ యోగేశ్వరం చూపెట్టు అని చెప్పి అర్జునుడు కృష్ణుడికి అడిగినాడు. అప్పుడు అర్జున, నతుమాం శక్యతే స్వచక్షుషా, నన్ను నువ్వు చూడాలంటే ఈ యొక్క తోలు కళ్ళతో చర్మశస్యములతో చూడలేరు. కాబట్టి నీకు నేను దివ్యం దదామి జ్ఞానచక్షుష, జ్ఞాన నేత్రాలు ఇస్తున్నా కాబట్టి పశ్చిమే యోగమైశ్వరం, నా యోగేశ్వర స్వరూపాన్ని చూడు. అప్పుడు చూపెట్టిండు. పశ్యామి దేవా తవ దేవదేహే సర్వాంతతా భూత విశేష సంగ బ్రహ్మానమీశం కమలాసనస్థం రుచీం చ సర్వానురగాం చ దివ్యం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. అప్పుడు కోటి సూర్యుల తేజవంతమైన ప్రకాశం ముంగట కనబడ్డప్పుడు ఆ భగవంతు యొక్క దివ్య స్వరూపాన్ని చూపిస్తుంటే అందరూ అంజలి ఘటించి కొంతమంది భక్తులు మొక్కుతుంటూ స్తోత్రాలు చేస్తూ అని స్తుతి చేస్తుండ్రు. కొంతమంది రాక్షసత్వం గలవారు ఆ యొక్క పరిగెత్తుతూ పరిగెత్తుతూ మిడతలు ఏదైతే అగ్నిని చూసి అది అంద అందంగా ఉన్న అగ్గిగోళంలో పడిపోయినట్టుగా కొంతమంది భక్ష భోక్ష శోష లేశ నానా రకాల పతనం అయిపోతుంది. కాబట్టి కొంతమంది గంగా, యమున, సరస్వతి, తుంగభద్ర, కావేరి నదుల సముద్రముల వైపు పరగెత్తి సముద్రంలో కలిసినట్టుగా ఈ పాపాత్మలంతా కూడా నీలోపల కలిసిపోతున్నాను. ఈ దృశ్యాన్ని నేను చూసి భయకంపితుడు అయిపోతున్నా అని చెప్పి అర్జునుడు తన అభిప్రాయం చెప్పినాడు. అప్పుడన్న అప్పుడు అంటుండు కదా, నీవే పరంధాముడు, పరమాత్మవు, సర్వ ఐశ్వర్య స్వరూపుడు, లోకానికి ఆదినేతవు, అంతట నిండి నిముడు గంటక నీవు కాబట్టి నేను ఈ రూపం చూడడానికి. అప్పుడు అంటుండు, ఓ అర్జున, సుదుర్దర్శనముదం రూపం దృష్టవానపి యన్మమ దేవాప్యచ్చ రూపస్య నిత్యం దర్శన కాంక్షినా. నా యొక్క రూపం చూడడానికి దేవతలు నిత్యం బాలులు కలిసి బ్రహ్మముహూర్తంలో తాను అనుష్ఠానం చేసుకొని నా యొక్క దివ్య రూపం చూడాలని ఎంతో బాలులు కలిసి దేవతలకు కూడా ఉంటారు. కానీ దేవతలకు కూడా నేను కనిపించలేదు. అంటే భక్త అనన్య శక్తి, అనన్యమంటే ఒక భక్తి ప్రపత్తులతోనే నన్ను తెలుసుకుంటారు. జ్ఞాత్వం ద్రష్టుం తత్వేన ప్రవేష్టితం. జ్ఞాత్వం అంటే ప్రపంచం అంతా నేనే నిమిడిని కూడా జ్ఞాతం తెలుసుకో. ద్రష్టం చూడడానికి ప్ర ప్రపంచమంతా అనుమానములంటే నేనే, అన్ని ఉపాధులల్లా నేనే, అన్ని కనిపించే వస్తు సముదాయములల్లా నేనని తెలుసుకో. ప్రవేశించు, నా లోపల ప్రవేశించు, ఇదంతా నీవే. అంత ఏకాంశేన స్థితో జగత్తు, జగతంతా నువ్వు ఒకటి అంశంతో ఉండి నేను పరిపాలిస్తాను లోకపూ లోకపూజ్యుడా అని చెప్పి ధనుంచుడు. అందుకొరకు ఇక్కడ లాస్ట్ శ్లోకంలో చెప్తున్నాడు, అర్జున నా గురించి తెలుసుకోవాలంటే యాభై ఐదవ శ్లోకం విశ్వరూపంలో మత్కర్మ కుత్మత్కర్మము మద్భక్త సంగవర్జిత నిర్వేర సర్వభూతేషు యసమామేతి పాండవ. నా కొరకే కర్మ చేయి, నన్నే పూజించు, నన్నే నమస్కరించు, ఏ ప్రాణి పోటీ అందు వైరం లేకుండా ఉండు. నిర్వైర సర్వభూతేషు అంటే అన్ని ప్రాణములందు వైరం లేకుండా, రాగము ద్వేషము అసూయ డంబదర్పాలు లేకుండా నిష్కపట హృదయంతో నిస్వార్థ సేవతో ఎప్పుడైతే నువ్వు ఎవరి యొక్క హృదయం పసిపిల్లగాని హృదయంలాగా మారిపోతారో వాళ్ళ దగ్గర నేను చేరిపోయి వాళ్ళ యోగాక్షేమాలు చూస్తా అని చెప్పి ఆ భగవంతుడు విశ్వరూపంలో తన అభిప్రాయం చెప్పిండు. అటువంటి అద్భుతమైన ఒక విశ్వరూపాన్ని మనము విన్నాం కాబట్టి మనం తన్మయత్వం చెందిపోవాలి. శరీరం వాడుకొని బదిలిస్తుంది జడమైన పదార్థం ఇది నేను అని చెప్పి ఈ దేహ ఉపాధి మీద ఉండద్దు. నేను ఆ సత్యమైన ఆత్మ, ఆ పరమాత్ముడే. పరమాత్మ లోపల మనసును లయపరిచినప్పుడు మనోనాశనమే మోక్షము, మోహక్షయమే మోక్షం. మనసు నశించినప్పుడు మోక్షం. మోహమన భ్రాంతి, కొల్లు పిల్లలు, భ్రాంతి, ఆస్తి, ఐశ్వర్యం నాదని అనుకున్నప్పుడు నువ్వు కూడా మళ్ళీ విడుతావు. కాబట్టి ఎలాంటి వాసనలు లేకుండా ఉండాలని చెప్పి భగవంతుడు ఆదేశిస్తున్నాడు విశ్వరూప సందర్శ. హరి ఓం తత్స పరబ్రహ్మార్పితమస్తు.